Hi hello, welcome to J S R media.
శాంతినగర్లోని కరీంనగర్ parliament ఎన్నికల్లో భాగంగా అభ్యర్థి బోయినవిల్లి వినోద్ కుమార్ గెలుపు కోసం పలు వార్డులలో ప్రచారం నిర్వహించి కార్నర్ మీటింగ్లో పాల్గొన్న మాజీ మంత్రి ktr, భారీగా హాజరైన నాయకులు, ప్రజలు.
నమస్కారం. నాకు తెలుసు ఎండ అవుతుంది, అందుకే ఎక్కువసేపు అన్నాదమ్ములందరికీ పేరు పేరున నమస్కారం. వేదిక మీద ఉన్న వద్దు వద్దు తమ్ముడు, వద్దు ఇక బంద్ చేయదు, నా మాటని బంద్ చేయి. మరి ఈరోజు మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేయడానికి, ఒక నాలుగైదు విషయాలు మీతో పంచుకోవడానికి ప్రత్యేకంగా మీ దగ్గరికి రావడం జరిగింది. దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరేది ఒకటే, నాలుగున్నర ఐదు నెలల కిందట నవంబర్ నెలలో నేను మీ దగ్గరికి వచ్చిన సిరిసిల్లలో వచ్చి, అమ్మ మీరు నన్ను గెలిపించినట్టయితే.
మీరు ఈరోజు పొద్దున పొద్దున్నే ఇక్కడికి విచ్చేసినందుకు మన కొత్త బస్ స్టాండ్ కాడ ఉన్న మా ఆడబిడ్డలందరికీ, మా అన్నదమ్ములందరికీ పేరు పేరున నమస్కారం. వేదిక మీద ఉన్న గౌరవ ఈరోజు గెలిపించండి అని చెప్పి రిక్వెస్ట్ చేసిన మీరు దయదలిచి ఐదవసారి నాకు అవకాశం ఇచ్చినారు, గెలిపించినారు. సిరిసిల్ల పట్టణం నుంచే కారు గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించినందుకు ముందుగా మీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, నేను అందరి లెక్క వేరే వాళ్ళ లెక్క పైసలు ఇవ్వలేదు, అయినా ప్రేమపూర్వకంగా ఐదు సార్లు మీరు నన్ను గెలిపించినందుకు నిజంగా కూడా నేను మీకు రుణపడి ఉంటా. నేను ఎక్కడికి పోయినా చెప్తుంటా, నాకు జన్మనిచ్చింది మా అమ్మ కావచ్చు, కానీ రాజకీయంగా జన్మనిచ్చింది మాత్రం ఈ సిరిసిల్ల గడ్డ అనే మాట నేను ఎప్పుడు చెప్తుంటా. అందుకే మళ్ళా మోపు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. మీరేమో సిరిసిల్లలో నాకు ఓటేసిండ్రు, గెలిపించారు. కానీ మనోళ్ళు కొంతమంది వేరే వేరే నియోజకవర్గాల్లో, వేరే వేరే జిల్లాలలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే అరిసి నాలుగు వేలు ముసలోళ్ళకైతే కేసీఆర్ ఇంట్లో ఒకరికే ఇస్తుండు, నేను ఇద్దరికి ఇస్తా అన్నాడు, బోనస్ ఇస్తా అన్నాడు, అన్ని బో ఇట్లా రేవంత్ రెడ్డి గారు అన్ని తిర్రి ఆలోచనలు చేస్తాడు. అది చేస్తుడే కాకుండా పచ్చి అబద్ధాలు చెప్తాడు. సిరిసిల్లకు వచ్చిండు, వచ్చి చెప్తాడు నిన్నగాక మొన్న నాకు కూడా దిష్టి పోయింది అనుకుంటా సపరేట్. కాకపోతే కాకపోతే బాధ ఎక్కడ అనిపించిందంటే పచ్చి అబద్ధాలు. నేను ఐదు గ్యారంటీలు అమలు చేసేసిన పోన్రి అంటుండు. ఏడ చేసినవరో భయ అంటే చెప్పాడు. నిన్న రాహుల్ గాంధీ వచ్చిండు. రాహుల్ గాంధీ వచ్చి ఏమంటాడు ఎరికైనా? వాళ్ళేనా పక్కానా ముసలోళ్ళకి నాలుగు వేలు పడ్డాయా? ఇక మీరు అన్ని నన్ను నన్ను పిచ్చోళ్ళు చెప్తారు మీరు. కానీ వచ్చింది మీరు మరి కరెంటు కోతలు చాలానే మంచిగున్నదా మరి మార్పు? ఇక్కడ కాంగ్రెస్ నాయకుడు ఒక ఆయన అంటాడు, బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే, సరే ఇయ్యకపోతే ఇయ్య నాకు అట్లా కాదు, మీకు మళ్ళీ మోమాటం ఏం లేదు, మీ ఇష్టం. మా చైర్మన్ మళ్ళీ ఆవడతలేదు ఎందుకే. పక్కానా? కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండేనా? పక్కా పక్కా అనుమానం లేదు. మరి కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకుంటే మీ అందరికి చిన్న ఉపాయం చెప్తే నేను ఒక్కటే దాకా మీ తరపున మాట్లాడి కొట్లాడే జిమ్మెదారి మాది. అయితే నాకు తెలిసి కాంగ్రెస్ తో పంచాయతీ లేదని నేను ఎందుకంటే ఒక్కసారి కారు గుర్తు కొట్టేసిన వాళ్ళు పిడికిల్లావట్టు. ఈ తమ్ముడు ఏదో డేంజర్ కనబడుతున్నాడు. అరే మిలిటరీ అంగి, మిలిటరీ అంగి, నువ్వు మిలిటరీ నువ్వే. కారు గుర్తుకే, కారు గుర్తుకే. మూడో నంబర్లుంది, మర్చిపోకుండ్రి. బోయిన్పల్లి వినోద్ కుమార్ మన ఎంపీ అభ్యర్థి.
ఆ మీటింగ్లో ktr ఈ విధంగా కామెంట్స్ చేశారు. నేత కార్మికుల కోసం మూడు వేల కోట్ల రూపాయల ఖర్చు చేసుకొని కార్మికులను కాపాడుకున్నాం. రాజకీయంగా జన్మనిచ్చింది సిరిసిల్లనే. సిరిసిల్ల పట్నం అతి సుందరంగా తీర్చిదిద్దుకున్నామని ktr అన్నారు.
Hi, this is Monica. Please like, share and subscribe J S R Media.
Hello, నేను స్వాతి. జేఎస్ఆర్ మీడియాకి వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.